Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, బొబ్బట్లు. వీటిని కొంతమంది పోలీలు అని కూడా అంటుంటారు. చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. చాలామంది వీటిని మైదా పిండితో ప్రిపేర్ చేస్తారు, బట్ నేను ఇప్పుడు గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా. ఇప్పుడు మనం హెల్తీగా టేస్టీగా ఈ బొబ్బట్లను గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఈ బొబ్బట్ల రెసిపీ కోసం ఒక కప్పు పచ్చిశనగపప్పుని తీసుకున్నాను. ఆ పచ్చిశనగపప్పుని మినిమం 7 అవర్స్ పాటు నానబెట్టి పెట్టుకోవాలి. మీకు తొందరగా నానిపోవాలంటే ఈ పచ్చిశనగపప్పుని వేడి వాటర్లో నానబెట్టుకుంటే తొందరగా నానిపోతుందండి. ఈ విధంగా నానబెట్టుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ పచ్చిశనగపప్పుని, నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పుని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. కుక్కర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పచ్చిశనగపప్పుకి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మినిమం 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే మనకు శనగపప్పు అనేది బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో నుంచి వాటర్ అనేది ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని కొద్దిసేపు చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఉడకబెట్టిన శనగపప్పు అనేది బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి శనగపప్పు మిశ్రమం అనేది ఈ విధంగా ఉండాలండి, పొడి పొడిగా. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ముప్పావు కప్పు బెల్లం తురుము అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం తురుముని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా బాల్స్లా ప్రిపేర్ చేసుకొని వీటిని మనం ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు పచ్చిశనగపప్పుకి 2 కప్పులు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని వేడి నీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇలా గోధుమ పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం ఆ గోధుమ పిండితో బొబ్బట్లు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దానికోసం నేను ఒక చపాతీ చెక్కను తీసుకున్నాను. తర్వాత దానిపైన ఒక పాలిథిన్ కవర్ని తీసుకొని దాన్ని కొద్దిగా నెయ్యి రాసుకోవాలి.
ఇప్పుడు మనం గోధుమ పిండిని ఒక చిన్న బాల్లా తీసుకుని ఇప్పుడు దాన్ని ఒక కప్ షేప్లోకి తీసుకురావాలి. గోధుమ పిండి మరియు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి శనగపప్పు ముద్ద అనేది రెండు కూడా ఒకటే క్వాంటిటీలో ఉండాలండి. ఒకటి ఎక్కువ పెద్దది ఒకటి చిన్నదిగా తీసుకోకూడదు. సేమ్ రెండు కూడా ఒకటే క్వాంటిటీలో ఉండాలి సైజ్ అనేది. ఈ విధంగా మనం కప్ షేప్లోకి తీసుకొచ్చిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి శనగపప్పు ముద్దని ఇందులో పెట్టేసుకొని ముడిచేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్స్ లేకుండా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక చిన్న బాల్లా ప్రిపేర్ చేసుకొని చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. కవర్కి కొద్దిగా నెయ్యి రాసుకొని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి దాన్ని తీసుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. ఈ విధంగా చక్కగా చపాతీలాగా నెమ్మదిగా రుద్దుకోవాలి. ఈ విధంగా బొబ్బట్టుని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పెనం పెట్టుకొని దానిపైన 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బొబ్బట్టుని దీనిపైన వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ బొబ్బట్టు పైన కొద్దిగా నెయ్యి రాసుకొని ఇప్పుడు మనం టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని యువతల సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. చూసారు కదండి, టేస్టీ బొబ్బట్టు అనేది రెడీ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా మిగతా బొబ్బట్లు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బొబ్బట్టుని ఓపెన్ చేసి చూస్తే పొరలు పొరలుగా ఉంది కదండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ కదండి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి సింప్లీ అండ్ సూపర్ రెసిపీస్ కోసం మన సన్ రైజ్ జోషి అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.